హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము మీ శ్రీ పంచముఖి శారీ సెంటర్. ఈ రోజు ఈ వీడియోలో న్యూ కలెక్షన్తో అయితే మీ ముందుకు వచ్చేసాం. ముందుగా నా బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, హాఫ్ శారీ సెట్స్. మనకి ఇందులో ఫ్రీ సైజ్ వచ్చినాయి. అలాగే చిన్న పిల్లలకి ఎయిట్ ఇయర్స్ నుండి ట్వెల్వ్ ఇయర్స్కి సంబంధించినటువంటి కలెక్షన్ కూడా వచ్చేసింది. స్పెషల్ ఆఫర్ అండి. క్వాలిటీ వైజ్ చాలా బాగుంటాయి. పదిహేడు వందలకి రెండు, అంటే హోల్సేల్ ప్రైస్ మనకి ఎనిమిది వందల యాభై రూపాయలకి వస్తుంది. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది, సిఓడి ఆప్షన్ ఉండదు. ఐదు వేల రూపాయలు మించి పర్చేజింగ్ చేసిన వాళ్ళకి all over India free shipping అండి. మీకు తెలంగాణ అయితే టీఎస్ఆర్టీసీ లేదా డైలీ పార్సిల్, విత్ ఇన్ ఆంధ్ర అయితే మీ పార్సిలా లేకపోతే డైలీ పార్సిలా ఇండియన్ పోస్టులు అనేది మేము చూస్ చేస్తాము. మీకు ఆ డీటెయిల్స్ కూడా ఏ ట్రాన్స్పోర్టేషన్ చేస్తున్నాం అనేది మిమ్మల్ని కాంటాక్ట్ చేయడం కూడా జరుగుతుంది. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళైతే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్టయితే మనం చేసే ఆఫర్ వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. ముందుగా మనం కలెక్షన్ అయితే చూసేద్దాం. ప్యాక్ పీస్ ఈ విధంగా ఉంటుంది మేడం. నేను ఒకటి ఓపెన్ చేస్తాను. చూసారు కదా, క్యాట్లాగ్ లో ఏ విధంగా అయితే ఉంటుందో సేమ్ యాజ్ it is అలాగే ఉంటుంది. ఇక ఫ్యాబ్రిక్ అనేది ఎలా ఉంటుంది, ఓపెన్ చేసిన తర్వాత వ్యూ ఎలా ఉంటుంది అనేది కూడా ఒకసారి నేను ఓపెన్ చేస్తాను. ప్యాక్ ఈ విధంగా ఉంటుంది. ప్రతిదానికి కూడా మనకి ఫోటో ఇస్తాడు. సెమీ స్టిచ్డ్ అండి. ఇదిగోండి, ఈ విధంగా ఉంటుంది. గొల్లబామ ప్యాటర్న్ ఇచ్చాడు, మిల్క్ వైట్ కలరు. ఇక బ్యాక్ సైడ్ మనకి బ్లౌజ్ కూడా ఈ విధంగా గొల్లబామ ప్యాటర్న్ ఇచ్చాడు. లైనింగ్ ఉంటుంది. ఫోల్డింగ్ అవ్వకుండా మనకి ఈ విధంగా బోర్డర్ లో ఈ విధంగా can can కూడా ఇచ్చాడండి. చూడండి, చాలా గ్రాండ్ గా ఉంది. ఎనిమిది వందల యాభై రూపాయలు హోల్సేల్ ప్రైస్. కావలసిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మీరు వాట్సాప్ లో సెండ్ చేసి ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవచ్చు. ఇంతకు మునుపున మనం వాట్సాప్ లో ఆర్డర్లు యాక్సెప్ట్ చేసే వాళ్ళం కాదు కదండి. చాలా మంది కూడా రిక్వెస్ట్ చేశారు. అందుకని ఇక నుండి వాట్సాప్ లో కూడా ఆర్డర్ చేస్తాం. కానీ చిన్న రిక్వెస్ట్ అండి, ఎట్టి పరిస్థితుల్లో మీరు సెలెక్ట్ చేసినటువంటి వెంటనే పేమెంట్ అయితే వేసేయండి. పక్కన హోల్డ్ అనేది ఎక్కువసేపు పెట్టడానికి అవకాశం ఉండదు. వీడియో కాల్స్ లో రీసెలర్స్ ఉంటారు కాబట్టి అవకాశం ఉండదు. దీనికి సంబంధించినటువంటి ఓనీ చూద్దాం. ఇదిగోండి, ఓనీ కూడా మనకి బార్డర్ లో కొద్దిగా డార్క్ బ్రౌన్ కలర్ తీసుకున్నాడు. గొల్లబామ ప్యాటర్న్. మిడిల్లో చూస్తున్నారు కదా, బుటా అనేది ఇచ్చేసాడు. ఇక్కడ మనకి బుటా అనేది కూడా ఇచ్చేసాడు. ఓవరాల్ గా చూసినట్టయితే ఫ్యాబ్రిక్ క్రషింగ్ మెటీరియల్ వస్తుందండి. ఇదిగోండి, ఈ విధంగా మనకి క్రషింగ్ మెటీరియల్ వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా డోలా సిల్క్, హెవీ క్వాలిటీ. ఇక బార్డర్ మనకి ఎలా హైలైట్ చేశాడో, లంగా మొత్తం కూడా ఈ విధంగా మనకి గోల్డ్ బుటా ఇచ్చాడు. ఇందులో నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ ఉన్నాయి. నేను ప్రతిదీ ఓపెన్ చేయడానికి అవకాశం ఉండదు కాబట్టి ఒకటైతే ఓపెన్ చేశాను. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, కలెక్షన్ చాలా బాగుంటుంది. ఇది చూడండి, ఇక్కత్ ప్యాటర్న్. ఇది కూడా మనకి ఆన్లైన్లో మంచి ట్రెండింగ్లో ఉన్నటువంటి ప్యాటర్న్స్ అన్నీ కూడా రన్నింగ్లో ప్యాట్ ఉన్న ప్యాటర్న్స్ అనేది తెప్పించాము. మనకి ఇక్కడ బార్డర్ కనుక చూసినట్టయితే పికాకు బోర్డ్స్ ప్యాటర్న్ ఇచ్చాడు, క్రేపర్ ప్యాటర్న్. ఇక బ్లౌజు ఓని ఏ కలర్ అయితే ఉంటుందో లక్స్ గ్రీను, సేమ్ అదే కలర్ ప్రింటెడ్. అంటే మనకి బార్డర్లో ఇక్కడ ప్రింట్ ఇచ్చాడు కదా, సేమ్ అదే ప్రింట్ మనకి ఇక్కడ బ్లౌజ్కి వచ్చే విధంగా క్రియేషన్ చేయడం జరిగింది. ఇక ఓవరాల్గా ఫ్యాబ్రిక్ చూస్తే సేమ్ ఫ్యాబ్రిక్, క్వాలిటీ హెవీ. ఇవన్నీ కూడా మనకి లేటెస్ట్ ప్యాటర్న్స్ మేడం. ఇది చూడండి, రెడ్ కలర్ కాంబినేషన్కి లక్స్ గ్రీన్. ఇది కూడా అంతే, మనకి బ్లౌజ్ బుటా ఇచ్చాడు. బార్డర్లో మనం కనుక లంగా మొత్తం కూడా క్రేపర్ ప్యాటర్న్ ఇచ్చేసి బార్డర్లో మనకి ఇక్కత్తు మనకి అంబ్రెల్లా స్టిక్ ఉంటుంది కదా, ఆ షేప్లో ఉండేటటువంటి ప్యాటర్న్ ఇదిగోండి ఈ విధంగా అయితే క్రియేట్ చేయడం జరిగింది. ఇక నెక్స్ట్ పిచ్చివాయి ప్రింట్. మనకి ఇక్కడ క్రేపర్ ప్యాటర్న్, కౌ ప్యాటర్న్ ఇచ్చాడు, లక్స్ గ్రీను. బార్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో పింక్ కలరు, అదే కలర్ ఓని బ్లౌజ్ అనేది వచ్చేస్తుంది. నెక్స్ట్ ఎల్లో కలర్ కాంబినేషన్కి రెడ్ కలర్. ఇక్కడ గొల్లబామ ప్యాటర్న్ ఇచ్చాడు మేడం. ఇక్కడ కూడా మనకి గొల్లబామ ప్యాటర్న్ ఇచ్చాడు. చూసారు కదా, ఇక్కడ బార్డర్ రెడ్ వచ్చింది కాబట్టి red colour blouse, red colour ఓని, ప్రతిదీ మనకి కాంట్రాస్ట్ మ్యాచింగ్ అనేది వస్తుంది. సేమ్ ఇదే ప్యాటర్న్ మనం ఇంత మునుపు వేరే కలర్ కాంబినేషన్లో చూసాం. ఇదైతే ప్యారెట్ గ్రీన్ పింక్ కలర్. చూడండి, మనకి ఈ విధంగా ప్యారెట్ గ్రీన్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చేస్తుంది. సేమ్ కలర్ కాంబినేషన్ మనం వితౌట్ ఆల్బమ్తో ఫోటోతో మీకు చూపించాను కదండి. ఇదిగోండి పిచ్చివాయి print, pink colour, Lux green లంగా. ఇదిగోండి ఆల్బమ్ ఈ విధంగా ఉంటుంది. ఇంతకు మునుపు నేను చూపించిందంటే ఆల్బమ్ నేను చూపించలేదు. క్రీమ్ కలర్ కాంబినేషన్కి ఎల్లో కలర్, మనకి లంగా అంత క్రీమ్ కలర్ వచ్చింది, ఎల్లో కలర్ బోర్డరు. సేమ్ మనకి క్యాటలాగ్లో ఎలా అయితే ఉంటుందో అలాగే ఉంటుంది. ఇదిగోండి ప్రింట్ అనేది మనకి ఫోటోలో క్లారిటీగా లేదు కదా, ఇదిగోండి ఇది ప్రింట్ మనకి. అన్నీ కూడా చాలా బాగుంటాయి మేడం. చిన్న పిల్లలకి ఎనిమిది వందల యాభై రూపాయల్లోనే మనకి లేటెస్ట్ ప్యాటర్న్స్ అయితే వచ్చేస్తున్నాయి. ఈ కలర్ కాంబినేషన్ కనుక చూసినట్టయితే నేవీ బ్లూకి పింక్ కలర్. ఇదిగోండి ప్రింట్ అయితే నేను ఈ విధంగా బ్యాక్ సైడ్ చూపిస్తున్నాను కదా, మొత్తం నేవీ బ్లూ తీసుకున్నాడు. పిస్తా గ్రీన్ రెడ్ కలర్ కాంబినేషన్ తో మనకి ఆ లక్స్ గ్రీన్ తో క్రేపర్ విత్ ఫ్లవర్ ప్యాటర్న్ ఇచ్చాడు. ఇక పింక్ కలర్ మనకి మిడిల్ పార్ట్ లో green, red, yellow colour combination, white మనకి ఇక్కత్ ప్రింట్ తీసుకొని border foil print red colour అయితే తీసుకోవడం జరిగింది. ఇక నెక్స్ట్ ఈ కలర్ కాంబినేషన్ చూసేద్దాము. వైట్ కలర్ కాంబినేషన్ కి నేవీ బ్లూ.
Lux green ikat border combination తో మనకి జాకెట్ బ్లౌజు అలాగే మనకి ఓని అనేది క్రియేట్ చేశాడు. ఇక్కడ ఓని కూడా చూసినట్టయితే ఈ విధంగా మనకి ఇక్కత్ ప్యాటర్న్ అనేది బార్డర్ గా క్రియేట్ చేశాడు. ఇదిగోండి, ఓవరాల్ గా చూసినట్టయితే ఈ విధంగా ఉంటుంది మనకి Lux green foil print border, navy blue ikat, అలాగే వైట్ కలర్ తో మనకి వచ్చినటువంటి లంగా. ఇక నెక్స్ట్ వైట్ లోనే మనకి కలర్స్ చార్ట్ అన్ని ఉన్నాయండి. కాకపోతే నేను వైట్ అనేది ఎందుకు చూపిస్తానంటే ఈసారి మనం వైట్ అనేది క్వాంటిటీగా తెప్పించాం. లాస్ట్ టైం చాలా మంది కూడా రీసెలర్స్కి మేము సప్లై చేయలేకపోయాం కదా, అందుకే నేను ఎక్కువ వైట్ కలర్ కాంబినేషన్ చూపిస్తున్నాను. అలాగనే అన్ని ఇవే ఉంటాయని కాదు, అన్ని రకాలు కలర్స్ ఉంటాయి. ఇక్కడ చూడండి, త్రీ స్టెప్స్గా pink, white, green colour combination తీసుకున్నాడు. మిల్క్ వైట్ కలర్ కాంబినేషన్ తో మనకి లంగా తీసుకున్నాడు. పింక్ కలర్ ఇక్కత్తు మనకి ఓని అలాగే బ్లౌజ్. ఇక్కడ కేటలాగ్ లో ఏ విధంగా అయితే ఉంటుందో సేమ్ అలాగే మనకి బ్లౌజ్ అనేది ఉంటుంది. చూడండి, ఫ్యాబ్రిక్ అయితే మీరు వీడియోలో చూడటం కంటే షాప్కి వచ్చిన వాళ్ళు మీరే చెప్తారు, అంత బాగుంటుంది క్వాలిటీ. అండ్ నెక్స్ట్ ఇది చూసినట్టయితే సేమ్ ప్యాటర్న్ మనకి పింక్ కలర్ కాంబినేషన్ కి నావీ బ్లూ. చూడండి, నావీ బ్లూ కలర్ కాంబినేషన్ అలాగే రెడ్ కలర్. ఇక్కడ బార్డర్ కనుక చూసినట్టయితే రెడ్ కలర్ ఇక్కత్ ప్యాటర్న్, సేమ్ అదే కలర్ కాంబినేషన్ బ్లౌజ్ అలాగే ఓని రెడ్ కలర్ తీసుకున్నాడు. ఇక్కడ బ్లౌజ్ కూడా చూసారు కదా, మనకి ప్రింట్ అనేది వచ్చేస్తుంది. ఓవరాల్ గా మనం ఫ్యాబ్రిక్ క్రియేషన్ కనుక చూసినట్టయితే ఈ విధంగా ఉంటుంది మేడం. చూసారు కదా, నా బ్యాక్ సైడ్ చూస్తున్నవన్నీ కూడా లంగావని సెట్లు. మనకి ఇందులో చిన్నపిల్లలకి ఎయిట్ ఇయర్స్ నుంచి ట్వెల్వ్ ఇయర్స్ ఏజ్ ఫ్యాక్టర్ వాళ్ళకి సరిపోయేవి. అలాగే ఫ్రీ సైజ్, ఇవన్నీ కూడా ఫ్రీ సైజ్ అండి. పదిహేడు వందలకి రెండు, రెండు వేల ఐదు వందలకి వన్ ప్లస్ వన్ ఆఫర్. ఇలా ఇందులో కూడా ఆఫర్లు ఉన్నాయి. లాస్ట్ టైం నేను వీడియో చేశాను కాబట్టి ఇప్పుడు ఆ కలెక్షన్ అయితే షేర్ చేయట్లేదు. అందులో ప్యాటర్న్స్ కూడా మారినాయండి. ఇదిగోండి, మీరు చూసినట్టయితే ఈ ప్యాటర్న్ కనుక చూసినట్టయితే ఆన్లైన్ లో మంచి ట్రెండింగ్ లో ఉన్నటువంటి ప్యాటర్న్ పద్దెనిమిది వందల రూపాయలు అమ్ముతున్నారు. మన దగ్గర రెండు వేల ఐదు వందలు one plus one offer. Fabric అయితే ఎక్సలెంట్ అండి. ఏది మనం క్వాలిటీ విషయంలో కాంప్రమైజ్ అవ్వం, మీ అందరికీ కూడా తెలుసు కదా. కావాల్సిన వాళ్ళు షోరూమ్ ని విజిట్ చేయండి. వీడియోలో కొన్ని కలెక్షన్ మాత్రమే చూశారు కదా, కొన్ని కలెక్షన్ మాత్రమే చేశాను, కానీ చాలా ఉంటాయండి. ప్రతి ఒక్క వెరైటీ కూడా మనకి చాలా వెరైటీ ఉంటాయి. ఫైవ్ థౌసండ్ అబోవ్ పర్చేజింగ్ చేసిన వాళ్ళకి all over India free shipping ఉంది.
Dola silk saris
ఎనిమిది వందల రూపాయలకి one plus one offer sari with blouse. ఈ హ్యాంగర్కి వేసినటువంటి ఐటమ్ అన్ని కూడా స్పెషల్ ఆఫర్. ఇంకా స్పెషల్ ఆఫర్ ఏంటి అంటున్నారా, ఒక శారీ పర్చేజింగ్ చేసిన వాళ్ళకి పిల్లో కవర్ సెట్ ఫ్రీ అండి. నేను ముందు పిల్లో కవర్స్ ఐడియా కోసం ఎటువంటి ప్రింట్లు ఉన్నాయి, దగ్గర దగ్గర హండ్రెడ్ అబోవ్ ప్యాటర్న్స్ ఉన్నాయి. నేను మనం ఇచ్చేటటువంటి ఫ్రీ గిఫ్ట్ ఐటమ్ ఎలా ఉంటాయి ప్యాటర్న్స్ అని ఐడియా కోసం అయితే నేను కొన్ని ప్యాటర్న్స్ చూపిస్తాను. ఇదిగోండి, ఈ విధంగా రెండు పిల్లో కవర్స్ వస్తాయి. సైజ్ చూసారు కదా, ఈ విధంగా ఉంటుంది.
క్వాలిటీ ఫైన్ క్వాలిటీ అండి. టూ పిల్లో కవర్స్ కూడా ఇలా మనకి జతగా వచ్చేస్తాయి. సైజు కూడా చూశారు. ఒక శారీ పర్చేజింగ్ చేసిన వాళ్ళకి ఒక pillow cover set free. Light colours ఉంటాయి, అలాగే డార్క్ కలర్స్ కూడా వస్తాయండి. ఇంక నేను చూపించాల్సిన అవసరం లేదు, ఇలా రెండు వస్తాయి మేడం, నేను ఇలా చూపిస్తున్నాను. మనకి ప్యాటర్న్స్ ఇందులో హండ్రెడ్ అబోవ్ ప్యాటర్న్స్ ఉన్నాయి. పిల్లో కవర్స్లో కూడా మీకు నచ్చినటువంటి ప్యాటర్న్ చూసుకోవచ్చు. కలెక్షన్ హ్యూజ్ కలెక్షన్ ఉందండి. మీకు చెప్పాను కదా, పిల్లో కవర్ సెట్. మీరు ఒక పది శారీస్ ఏదైనా తీసుకున్నారనుకోండి, మీ ఇంట్లో ఏదైనా ఫంక్షన్ ఒక పది శారీస్ తీసుకున్నారనుకోండి, పది పిల్లో కవర్ సెట్లు కూడా ఫ్రీ వస్తాయి. అలాగే ఫైవ్ థౌజండ్ ఎబో పర్చేసింగ్ చేసిన రీసెలర్స్ కూడా ఈ ఆఫర్ కూడా వర్తిస్తుందండి. ఇది కూడా చూడండి, ఈ విధంగా మల్టీ కలర్ కాంబినేషన్తో వస్తాయి. Kalamkari pattern and patch work pattern. ఇది ప్యాచ్ వర్క్ కాదు, patch work pattern. Dark colours చాలా బాగుంటాయండి, క్వాలిటీ చాలా బాగుంటుంది. నేను ఒక పిల్లో కవర్ చూపించేసి ఇవే అనుకుంటారేమోనని నేను ఈ విధంగా అయితే చూపిస్తున్నాను. చాలా ప్యాటర్న్స్ ఉన్నాయండి, ఇవే కాదు. ఈ ప్యాటర్న్ చూడండి, అసలు ఎక్సలెంట్ ప్యాటర్న్ అండి, ఇది చాలా బాగుంటుంది. ఇంకొకటి ఏంటంటే ఆన్లైన్లో పర్చేసింగ్ చేసే వాళ్ళకి పిల్లో కవర్ సెట్స్ మేము గ్రూపుగా పెడతామండి. ఒక పది డిజైన్లు అనేది గ్రూపుగా పెడతాము. మీకు నచ్చింది టిక్ చేసి పెట్టినట్టయితే మీరు పర్చేసింగ్ చేసినటువంటి శారీకి అది పంపిస్తాము. మాకు నచ్చిందే పంపిస్తాము అనే కండిషన్ లేదు. మీకు టిక్ చేసి పంపించినట్టయితే అది పంపిస్తాము. ఇక శారీ కలెక్షన్ చూసేద్దాం. రెడ్ కలర్ కాంబినేషన్కి ఈ విధంగా navy blue, pink and copper sulphate బ్లూతో వచ్చినటువంటి print, sari with blouse. Blouse మనకి బార్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ రెడ్ కలర్ వస్తుందండి. నేను ఒకటి ఓపెన్ చేస్తాను. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ క్వాలిటీ అండి. ఇవన్నీ ఎందుకు ఇస్తున్నామని మీకు డౌట్ రావచ్చు. కలర్ చాయిస్ లేదు. కలర్ చాయిస్ లేకపోవటం వల్ల మనం ఇటువంటి ఆఫర్ అయితే ఇస్తున్నాము. ఇంకా బెనిఫిట్ ఆఫర్, రీసెలర్స్కి మంచి బెస్ట్ ఆఫర్ అండి ఇది. అన్ని one plus one offer, pillow cover set. Pattern చూసారు కదా, ఓపెన్ చేస్తే ఎంత బాగుందో. ఇక పళ్ళు ప్యాటర్న్ చూసాము. దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ ఇదిగోండి, ఈ విధంగా ఉంటుంది బ్లౌజ్. క్వాలిటీ ఎటువంటి తేడా రాదండి. ఏదో ఫ్రీ గిఫ్ట్ ఇస్తున్నాం కదా, మనకి క్వాలిటీ ఏమన్నా బాగుండదేమో అని సందేహపడాల్సిన అవసరం అయితే లేదు. ఇదిగోండి, అన్ని మిక్స్ అండ్ మ్యాచ్గా వచ్చేస్తాయి. ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్కి పింక్ కలర్. ఇది చూసినట్టయితే temple temple border Lux green తీసుకున్నాడు. Pink colour background, gold colour foil print. ఇది జరీ వీవింగ్ కాదు, చెక్స్ ప్యాటర్న్ ఇచ్చాడు. వీడియోలో క్యాప్చర్ అవుతుంది కదా మేడం, ప్రతి ఒక్కటి కూడా ప్యాటర్న్స్ అన్ని కూడా చాలా బాగుంటాయి. నెక్స్ట్ ఇందులోనే సెకండ్ కలర్ సేమ్ ప్యాటర్న్ లోనే ఈ విధంగా గ్రీన్ కలర్ తీసుకున్నాడు. Yellow colour temple border, red colour.
గ్రీన్ కలర్ కాంబినేషన్ కి పింక్ కలర్ ఇక్కత్ ప్రింట్ ఇచ్చాడు. బ్లౌజ్ కూడా మనకి ఇక్కత్తు ఏ కలర్ సారీ పింక్ కలరే వస్తుంది. ఫాయిల్ ప్రింట్ వచ్చేసి పింక్ కలర్ కాంబినేషన్ కి గ్రీన్ కలర్. అన్ని మిక్స్ అండ్ మ్యాచ్ ప్రింట్లు అండి. ఇందులో ఏది కూడా డిఫెక్ట్ కానీ మిస్ ప్రింట్లు కానీ ఎటువంటివి ఉండవు. హండ్రెడ్ పర్సెంట్ గ్యారెంటీ నేను ఇస్తున్నాను. మన దగ్గర క్వాలిటీ ఎలా ఉంటుందో మీ అందరికీ తెలుసు. ఇంకా ధైర్యంగా మీకు రీసెలర్స్కి ఒక మాట చెప్తున్నాను, ఫస్ట్ ఒకటి శాంపిల్ బుక్ చేసుకోండి. మీకు నచ్చింది అనుకోండి, అప్పుడు మీరు బల్క్గా బుక్ చేసుకోవచ్చు. ఒక శారీతో మీకు ఇబ్బంది ఏమి ఉండదు. ఒక శారీతో మేము బిజినెస్ మీతో ఎక్కువ చేయాలని కోరుకుంటాం కాబట్టి మంచి క్వాలిటీనే ఉంటుంది, డౌటే అక్కర్లేదు. అలాగే షిప్పింగ్ ఛార్జెస్ రిటైలర్స్కి చెప్తున్నానండి, ఒక శారీ ఎనభై రూపాయలు, రెండు శారీస్ నూట పది రూపాయలు, అంటే ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ మీకు ఒకసారి అనేది డిక్రీజ్ అవుతుంది. మూడు శారీస్ కనుక పర్చేజింగ్ చేసినట్టయితే ఈ వన్ టెన్ రూపీస్కి ట్వంటీ రూపీస్ అనేది యాడింగ్ జరుగుతుంది. ఇక రెండు శారీస్ దాటి మీరు ఎన్ని శారీస్ పర్చేజింగ్ చేసినా ప్రతి ఒక్క శారీకి twenty rupees all over India అండి. మీకు నైబర్ స్టేటే కాదు, అదర్ స్టేట్ కూడా మీకు ఇరవై రూపాయలతోనే మీకు ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అనేది ఉంటుంది. ఇది చూడండి, excellent colour combination, black colour మీకు రెడ్ కలర్ కాంబినేషన్తో బ్లౌజ్ అనేది ఇచ్చేసాడు. సేమ్ ఇదే ప్యాటర్న్లో గ్రీన్ కలర్, లీఫ్ గ్రీన్కి రెడ్ కలర్, టూ సైడ్స్ కూడా మనకు బార్డర్ వస్తుంది. రెడ్ కలర్ కాంబినేషన్కి green colour, yellow colour combination మనకి సెల్ఫ్ బార్డర్ అనేది ఇచ్చేసి foil print, green colour ikat print ఇచ్చాడు. ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది. మనకి ప్రతిదీ కూడా మ్యాక్సిమం ట్యాజిల్స్ వస్తాయండి. ఇలా పళ్ళుకి ఇదిగోండి ట్యాజిల్స్ చూస్తున్నారు కదా, ఈ విధంగా ట్యాజిల్స్ కూడా మనకి వచ్చేస్తాయి మ్యాక్సిమం. ఇది చూడండి, మనకి జరీ బార్డర్ కూడా వచ్చేసింది. ఇక్కడ చూసినట్టయితే జరీ బార్డర్ కూడా వచ్చేసింది. చెప్పాం కదా అన్ని సింగిల్స్ ఒక్కొక్కటి మనకి ఉండటం వల్ల ఈ ఆఫర్ ఇస్తున్నాము. లక్స్ గ్రీన్ కలర్ కాంబినేషన్ కి పింక్ కలర్ చూసారు కదా, ఓవరాల్ గా మనకి శారీ అనేది ఇలా ఉంటుంది. పర్పుల్ కలర్ కాంబినేషన్ కి సెల్ఫ్ కలర్ సేమ్ మనకి ఇంతకు మునుపు కూడా ఇలాంటి ప్యాటర్న్ చూపించాము. ఇదిగోండి ట్యాజిల్ అయితే రెడ్ కలర్ తీసుకున్నాడు, బ్లౌజ్ కూడా రెడ్ కలరే వస్తుంది మనకి. పింక్ కలర్ కాంబినేషన్ కి ప్యారెట్ గ్రీన్ ఫాయిల్ ప్యాటర్న్ అండి. అన్నీ కూడా పర్సనల్ గాను బాగుంటాయి, గిఫ్ట్ పర్పస్ కూడా చాలా బాగుంటాయి అండి. ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలంటారా, లోయెస్ట్ బడ్జెట్ లోనే మనకి ఫ్రెండ్లీ బడ్జెట్, లోయెస్ట్ బడ్జెట్ కాదు ఫ్రెండ్లీ బడ్జెట్ లో మనకి గ్రాండ్ లుక్ ఉండేటువంటి ప్రొడక్ట్, అలాగే క్వాలిటీ కూడా ఫైన్ క్వాలిటీ. మనకి ఎటు ఆఫర్ ఉంది, ఒక పిల్లో కవర్ సెట్ కూడా ఫ్రీ వచ్చేస్తుంది. ఇది చూడండి, ఇది చూసినట్టయితే మనకంతా కూడా క్రేపర్ ప్యాటర్న్ ఇచ్చాడు. స్నఫ్ కలర్ కాంబినేషన్, బార్డర్ మనకి స్నఫ్ కలర్, అంటే పళ్ళు బ్లౌజ్ స్నఫ్ కలరే వస్తుంది. వీటిలో మనకి టూ కలర్స్ ఉన్నాయండి, ఆ టూ కలర్స్ చూసేద్దాము.
పింక్ కలర్, పింక్ కలర్కి వైన్ కలర్ ఇచ్చాడు. ఇవన్నీ కూడా అవేనండి. మనకి చాలా డిజైన్లు ఉన్నాయి, నేను అన్నీ చూపించాలంటే వీలవ్వదు కదా. తర్వాత ఇలా చూపించేటప్పుడు మీకు కావాల్సిన శారీ స్క్రీన్ షాట్ తీయండి. మీరు స్క్రీన్ షాట్ తీసినట్టయితే సపరేట్గా ఫోటోషూట్ అనేది జరగదండి. చాలా ఐటమ్స్ ఉంటాయి కాబట్టి ఫోటోషూట్ జరగదు. మీరు ఇలా నేను చూపించేటప్పుడే మీకు నచ్చిన స్క్రీన్ షాట్ తీసి ఫిల్టర్ చేసుకొని మీకు నచ్చింది మళ్ళీ మాకు రీసెండ్ చేయొచ్చు. ఇదిగోండి green colour combination, checks pattern ఇచ్చాడు. ఈ విధంగా మనకి రెడ్ కలర్ కాంట్రాస్ట్ బార్డర్. ఇక టాజిల్స్ ఈ విధంగా రెడ్ కలర్ ఇచ్చాడు. బ్లౌజు పళ్ళు కూడా రెడ్ కలరే వస్తుంది. ఇది చూడండి, ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ కి మెరూన్ కలర్. బాందిని ప్యాటర్న్ ఇది చూడండి, బాందిని ప్యాటర్న్ కాన్సెప్ట్ తో ఇచ్చాడు. రెడ్ కలర్ తీసుకున్నాడు, green colour border, bandhani pattern. ఇదే బాందిని ప్యాటర్న్ ఇదిగోండి, ఓపెన్ చేస్తే ఇలా ఉంటుంది. నేను ఒకటి శాంపిల్ కోసం ఇలా చూపిస్తున్నాను. చాలా బాగుంటాయి అన్నీ కూడా, క్వాలిటీలు చాలా బాగుంటాయి. ఇందులోనే మనకి బాందినీలోనే పర్పుల్ కలర్ కాంబినేషన్ చూడండి, purple colour combination, red colour border. ఇందులోనే బ్లాక్ కలర్ కూడా వచ్చింది. ఇదిగోండి బ్లాక్ కలర్, చాలా గ్రాండ్గా ఉంది కదా మేడం. ఇవన్నీ కూడా ఎనిమిది వందలకి వన్ ప్లస్ వన్ ఆఫరు, నాలుగు వందలు ఒకసారి పర్చేసింగ్ చేసిన వాళ్ళకి ఒక పిల్లో కవర్ సెట్ కూడా ఫ్రీగా అనేది వచ్చేస్తుంది. నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ అయితే మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఇవే కాదండి, డైలీ మనకి స్టాక్ అనేది అప్డేట్ అవుతూ ఉంటుంది. నేను వీడియోలు చేసినా చేయకపోయినా మీకు షాప్ని విజిట్ చేసినట్టయితే న్యూ కలెక్షన్ అనేది అప్డేట్ అవుతూ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది. కావాలన్న వాళ్ళు వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోవచ్చు. అయితే వీడియో కాల్ సెలెక్ట్ చేసుకున్న వాళ్ళు వెంటనే పేమెంట్ మాత్రం లేట్ లేకుండా వెంటనే వేసి.
ప్యూర్ విస్కో జార్జెట్ అండి. చూసారు కదా, బ్లాక్
బ్లాక్ ప్రింట్ ప్యాటర్న్స్ తో వచ్చినాయి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఎందుకంటే వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ వస్తుంది, ఫ్యాబ్రిక్ కూడా స్మూత్ గా ఉంటుంది. హోల్సేల్ ప్రైస్ ఎనిమిది వందల రూపాయలు. రిటైల్ కాస్ట్ అనేది మీరే గెస్ చేయండి. ఇదైతే హోల్సేల్ ప్రైస్ ఎనిమిది వందలు. మ్యానిక్విన్ కట్టినటువంటి శారీలో మనకి కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. బ్లౌజ్ ఈ విధంగా కాంట్రాస్ట్ మనకి గ్రీన్ కలర్ వస్తుంది. శారీ మొత్తం కూడా mustard yellow, border wine colour తీసుకున్నాడు. ఇక బ్లాక్ ప్రింట్ అయితే మల్టీ కలర్ యూజ్ చేశాడు. బార్డర్ కూడా మనకి త్రీ స్టెప్స్ గా మనకి డిజైన్ చేయటం అనేది జరిగింది. క్రాకర్ జార్జెట్ అని అంటే మనకి డాబీ జార్జెట్ అని అంటారు కదా కొన్ని చోట్ల, ఇది కూడా మనకి ఆ విధంగా ఇక్కడ మీరు వీడియోలో క్యాప్చర్ అవుతుందో లేదో కానీ ఇదిగోండి ఇలా వీవింగ్ కూడా వచ్చింది. దాని దానివల్లే సేమ్ ఇదే ప్యాటర్న్ మనం ఆరు వందల యాభై రూపాయలు కూడా సేల్ చేసాం. ఏంటండి లాస్ట్ టైం ఆరు వందల యాభై రూపాయలు సేల్ చేసిన ఐటమ్ ఇప్పుడు వన్ ఫిఫ్టీ రూపీస్ ఇంక్రీజ్ చేసి ఎనిమిది వందల రూపాయలు అమ్ముతున్నారు అని అనుకోవద్దు. ఇక్కడైతే మనకి ఈ విధంగా డాబీ వస్తుంది, దానివల్లే మనకి కాస్ట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. క్వాలిటీ వైజ్ అయితే ఫైన్ క్వాలిటీ. ఇది వాషింగ్ కేర్కి వస్తే కంపల్సరీ ఒక ఫోర్ టు ఫైవ్ టైమ్స్ వాడిన తర్వాత మనం డ్రై వాష్కి అయితే ఇవ్వాలండి. ఎందుకంటే ప్యూర్ జార్జెట్స్ మెయింటెనెన్స్ కొద్దిగా వేరుగా ఉంటుంది. అయితే ఆ రిచ్ లుక్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇక కలర్ కాంబినేషన్ చూసేద్దాం.
ఇదిగోండి, ఇప్పుడు నేను మ్యానిక్విన్ కట్టినటువంటి శారీ కలర్ కాంబినేషన్ సేమ్ ఇలాగే ఉంటుంది. నేను ఇలా చూపించేటప్పుడే మీకు కావాల్సినటువంటిది స్క్రీన్ షాట్ తీయండి మేడం. ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవాలనుకున్న వాళ్ళకి ఈ స్క్రీన్ షాట్ పంపించినట్టయితే మీరు హ్యాపీగా చేసుకోవచ్చు. సపరేట్ ఫోటో షూట్ అనేది జరగట్లేదు. ఇంతకు మునుపు మనం వెబ్సైట్లో మాత్రమే కొనాలి అనే కండిషన్ ఉండేది కదా, ఇప్పుడైతే వెబ్సైట్ ద్వారా మీరు కొనొచ్చు, లేదా వాట్సాప్లో మీరు సెండ్ చేసినా మీరు స్క్రీన్ షాట్ చేసి పర్చేసింగ్ చేయొచ్చు. అయితే వెబ్సైట్లో నేను ఎప్పుడైతే అప్లోడ్ చేస్తానో స్క్రీన్ మీద మీకు వెబ్సైట్లో పాత్ అనేది, అంటే ఎటు అంటే కేటగిరీలోకి వెళ్ళాలో నేను పాత్ ఇస్తాను. వీటి మీద స్క్రీన్ మీద లేదు కాబట్టి ఓన్లీ స్క్రీన్ షాట్ వాట్సాప్ ద్వారా చేయొచ్చు. ఆరెంజ్ కలర్ కాంబినేషన్ చూడండి, బ్లౌజ్ కూడా చూసారు కదా, ఈ విధంగా మనకి navy blue and Lux green shibori pattern ఇచ్చాడు. ఇక బార్డర్ కూడా ఈ విధంగా ఉంటుంది. అన్నీ కూడా ఎనిమిది వందల రూపాయలండి. మొత్తం త్రీ కలర్ కాంబినేషన్స్, అంటే మెయిన్ కలర్స్ తెప్పించామండి. ఉండటానికి సెవెన్ ఎయిట్ కలర్స్ కాంబినేషన్ ఉన్నాయి. ఇప్పుడు ఏంటంటే ఈ కలర్ కాంబినేషన్స్ మనకు బాగా ఫాస్ట్గా ఉంది. టమోటా రెడ్ కలర్ కాంబినేషన్కి పర్పుల్ అంటే వంగపూ కలర్ అంటారు కదా, వంగపూ కలర్ కాంబినేషన్కి ఈ విధంగా డార్క్ స్కిన్ గోల్డ్. ఇక బ్లౌజ్ కూడా ఈ విధంగా షిబోరి ప్యాటర్న్ ఇచ్చేసి మనకి సేమ్ కలర్ కాంబినేషన్తో బ్లౌజ్ ఇచ్చాడు. ఇవన్నీ కూడా ప్యూర్ విస్కో క్రాకర్ జార్జెట్ అండి. ఎనిమిది వందల రూపాయలు హోల్సేల్ ప్రైస్. రీసెలర్స్కి ఒకటే చెప్తున్నానండి, ఏదైనా మీరు ఒకటి శాంపిల్ తీసుకోండి, బాగుందనుకోండి అప్పుడు బల్క్గా బుక్ చేసుకోవచ్చు. అవకాశం ఉన్నంత వరకు అసలు షాప్కే విజిట్ చేయండి, ఎందుకంటే ఎక్కువ వెరైటీలు మీరు చూడొచ్చు, మన దగ్గర క్వాలిటీలు చెక్ చేసుకోవచ్చు. కాబట్టి మ్యాక్సిమం రావడానికే చూడండి. ఇప్పుడు చూపిస్తున్నటువంటి variety pure Uppada jute saris అండి. మనకి జూట్లో ఇమిటేషన్స్ ఎన్నో వచ్చినాయి, ఇదైతే ప్యూర్. ఒక టైంలో ఈ క్వాలిటీ మనం ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ అమ్మాము. ప్యూర్ ఐటమ్ అంతా కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ సిక్స్టీన్ హండ్రెడ్ అమ్మేటువంటి ఐటము. ఇప్పుడు మనకి స్పెషల్ ఆఫర్లో, అంతకు మునుపు ఏంటంటే వీవింగ్ బుటా వచ్చేది, ఇప్పుడు ఏంటంటే ఫ్యాబ్రిక్ అదే యూజ్ చేశాడు. అయితే వీవింగ్ బుటా కాకుండా ప్రింట్ చూస్తున్నారు కదా, మనకి ఈ విధంగా కాంట్రాస్ట్ బార్డర్ ఏ కలర్ అయితే తీసుకున్నాడో ఆ కలర్ బ్లౌజు, అలాగే షిబోరి ప్యాటర్న్ బార్డర్ కూడా మనకి కాంట్రాస్ట్ తీసుకున్నాడు. ఇక ఫ్యాబ్రిక్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది, ప్యూర్ ఫ్యాబ్రిక్ మేడం. ఇక బార్డర్ కూడా చూడండి, మనకి స్కర్ట్ బార్డర్ చూసినట్టయితే ఈ విధంగా మనకి గ్రీన్ కలర్, ఎల్లో కలర్, అలాగే పింక్ కలర్ అంటే టమోటా రెడ్ కలర్ కాంబినేషన్ తో మనకి బార్డర్ క్రియేషన్ అయితే చేశాడు. Offer price nine hundred rupees, తొమ్మిది వందల రూపాయలు మనకి ప్యూర్ శారీ అండి. జూట్ అంటే సూరత్ జూటో లేకపోతే మనకి ఇమిటేషన్ జూటో అనుకోవద్దు, ప్యూర్ ఉప్పాడ జూట్ చాలా బాగుంటుంది. వీటికి సంబంధించినటువంటి కలర్ కాంబినేషన్ చూసేద్దాం. ఇది కూడా మ్యానిక్వీన్ కట్టినటువంటి శారీ. ప్రతి ఒక్క శారీ కూడా మన దగ్గర టెన్ పీసెస్ అనేది తెప్పిస్తాము. కొన్ని ఐటమ్స్ అయితే మనకి లాస్ట్ టైం పిచ్చివై ప్రింట్ పర్పుల్ ఉంది కదా, అదైతే three hundred four hundred five hundred pieces కూడా మనం ఆ టైంలో క్వాంటిటీగా తెప్పించాం. So kitty same design same colour combination కావాలన్నా కూడా మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. స్క్రీన్ మీద ఉన్న నెంబరు మీరు ఫోన్ చేసినట్టయితే డీటెయిల్స్ చెప్తాము. డైలీ అప్డేట్స్ కావాల్సిన వాళ్ళు కింద డిస్క్రిప్షన్ బాక్స్లో వాట్సాప్ కమ్యూనిటీ లింక్ ఇచ్చామండి. రీసెల్లర్స్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ కమ్యూనిటీ లింక్ ద్వారా జాయిన్ అవ్వచ్చు. ఇన్స్టా రీల్ కూడా చేస్తున్నాము, మన అకౌంట్ ఇన్స్టా కూడా జాయిన్ అవ్వండి. ఇక చూడండి సేమ్ ఇలా ఉంటుంది.
ఈ విధంగా పింక్ కలర్ కాంబినేషన్ తీసుకున్నాడు. అన్నీ కూడా మనకి లైట్ కలర్ కాంబినేషన్ బార్డర్ ఇస్తాడు. ఇదిగోండి చూడండి, బార్డర్ ఈ విధంగా మనకి క్రేపర్ ప్యాటర్న్ తీసుకున్నాడు. అలాగే బ్లౌజ్ కూడా సేమ్ మనకి టిష్యూ మిక్స్ అయింది, మనకి బ్లౌజ్ లో టిష్యూ మిక్స్ అయింది. ఇక ఆరెంజ్ కలర్ శారీ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి మేడం. ఇంకా థర్డ్ కలర్ కాంబినేషన్ గ్రీన్ చూడండి, గ్రీన్ కలర్. అలాగే red colour combination, navy blue combination. All over India shipping ఉంది, సిఓడి ఆప్షన్ ఉండదు. ఫైవ్ థౌజండ్ అబౌవ్ పర్చేసింగ్ చేసిన వారికి ఫ్రీ షిప్పింగ్ ఉంది. ఒక sari one ten rupees, two saris eighty రూ సారీ ఒక sari eighty rupees, two two saris one ten rupees. ఇక రెండు శారీస్ దాటి మీరు ఎన్నైనా పర్చేసింగ్ చేయొచ్చు, ట్వంటీ రూపీస్ మాత్రమే యాడ్ అవుతుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం, లైక్ చేయడం మర్చిపోకండి. ఎందుకంటే మీరు లైక్ చేసినట్టయితే మన వీడియో అందరికీ రీచ్ అవడానికి కూడా హెల్ప్ అవుతుంది. తప్పకుండా లైక్ చేయండి madam. Thank you for watching. మరొక మంచి ఆఫర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.